There was once a day that I would pray for you. I'd go and misbehave just so you'd notice too. Sneaking looks up and down from across the room. And damn, what a hell of a view. I feel good, you look great. I like you, I can't wait. A first time, a first date. You're so fine, I'm so late. You sip wine, I drink straight. Don't waste time to my place. I feel my heart erase. So catch me if I fall.
Puri వచ్చింది, హార్న్ వచ్చింది. దా ఫ్రెండ్స్ చూడండి, త్రిషన్ ఏడుస్తున్నాడు స్కూల్కి వెళ్ళడానికి. నిన్న తమ్ముడు ఏడ్చాడు, ఈరోజు నువ్వా? చెప్పులే పూరి, చెప్పులే పూరి. సరే పూరి. ఈరోజు ఏడు చూడండి వెళ్ళడంట. ఈరోజు పూరి కూడా వెళ్ళిపోతున్నాడు స్కూల్కి. ఎక్కరా అలా అన్నీ ఏడుస్తున్నాడు. ఎందుకు ఏడుస్తున్నావు? ఆ పాప చూడు ఏడుస్తుందా? ఆ పాప చూడు ఏడుస్తుందా? చూడు అటు చూడు, చూడు. మీ క్లాసే కావాలా? ఏడ బాయ్ బాయ్ చెప్పు Puri. Hi friends, welcome to Sandeep daily vlogger. Friends అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో నిన్న అయితే పూరి కూడా ఏడ్చాడు, ఈరోజు ఏం పెద్దోడు ఏడుస్తున్నాడు స్కూల్కి వెళ్ళనని. మరి ఎందుకో ఏటో తెలియదు.
మేడం కొడుతుంది మేడం కొడుతుంది అంటున్నాడు. సో మరి అంతే, మరి కొడతారు అప్పుడప్పుడు. సో మొన్న సమ్మర్ హాలిడేస్ అయింది కదా, అందుకు వీళ్ళకి కొద్దిగా అలవాటు అవ్వలేదన్నమాట స్కూల్. ఒక రెండు మూడు నెలలు అలవాటు అయితే మళ్ళీ మామూలే. సో నేనైతే ఇంకా జిమ్ నుంచి వచ్చాను. ఈరోజు అయితే మరి షేక్ చేసుకుంటున్నాను. రోజు ఓట్స్ అంటే బ్రేక్ఫాస్ట్ మార్చాలి అప్పుడప్పుడు. సో అందుకు ఈరోజు అయితే షేక్ చేసుకుని తాగేస్తున్నాను. ఖర్జూరం, ఇంకా వాల్నట్స్, ఇంకా కిస్మిస్, pumpkin seeds, sunflower seeds, oats, కొద్దిగా మిల్క్, ఐస్ ముక్కలు నాలుగు అయిపోద్ది షేక్. తాగేసి మనం ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోదాం. సో ఇంకా అమ్మ అయితే గిన్నెలు తోముతున్నారు. ఇంకా పిల్లలకి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి క్యారేజ్ అయితే కట్టాము. అది ఇంక షేక్ చేసేద్దాం పదండి, let's go. Shake ready, protein shake. Okay తాగేద్దాం. కిందన అప్పుడప్పుడు నలగట్లేదని చెప్పి స్పూన్ పెట్టి చెక్ చేశాను, కిందనంతా నలిగిపోయింది.
వాళ్ళు అడుగుతారు ఇంకా నేను నా అబ్బాయి ఇద్దరం అంటేనేమో అయిపోయా, ఖాళీగా ఉన్నాం కానీ పని తేలదు.
బాగుంది.
అటు వీడియోలు అటు అది ఇది పిల్లలు ఒక రకమైన ఒకరు
హాయ్ ఫ్రెండ్స్, సో భోజనానికి వెళ్తున్నాను ఇంటికి. ఈరోజు లేట్ అయిపోయింది. యాక్చువల్గా ఏంటంటే ఈరోజు ప్రతి నెల ఇరవై ఐదో తారీఖు మనకి పీసీడీఓ మీటింగ్ అని ఉంటుంది అనమాట మాకు. సో ఆ డాక్యుమెంట్స్ అవి తయారు చేయడంలో ఈరోజు కొద్దిగా లేట్ అయిపోయింది. కడుపులో మాత్రం ఎలకలు జర్రెలు అన్నీ వాకురుతున్నాయి, ఆకలి ఆకలి. సో బేగా ఇంటికి వచ్చి బేగా తిందాం అనుకున్నాను కానీ దానివల్ల అవ్వలేదన్నమాట. మా అమ్మ తినేస్తుంది, వీడితో పెట్టుకుంటాదని. తినేస్తున్నావా?
లేదు మరి పొద్దున్నకి ఏం తినలేదు, నువ్వు ఇంతవరకు రాకపోతే పొద్దున్న చేసుకో
పొద్దున్న నేను చేసుకోవచ్చు కదా ఉప్మా. ఇది
చేసుకోవచ్చు.
ఈరోజు అమ్మతో కూర్చొని తిందాం అనుకున్నాను. మళ్ళీ అమ్మ వెజిటేరియన్, మా అమ్మ నాన్ వెజ్ తింది. సో ఈ రెండు మనకే. మా అమ్మ పప్పుచారు వేసుకుని తింటుంది. కాదు కూర ఏమి వండుకోలేదా?
వచ్చారు.
ములంకాడ, టమాటీ, పప్పుచారు, సాంబార్. మా అమ్మ నాన్ వెజ్ తిందు, తినకూడదు. నేను కూడా తిన్ను కదా. సరే అయితే ఆకలి వేస్తుందండి, తినేద్దాం. తినేసి కంటిన్యూ చేద్దాం. Let's go. తినే ముందు కాళ్ళు చేతులు కడుక్కోవాలి, ఎందుకంటే బయట మనం ఎక్కడెక్కడో తిరిగి వస్తాం, ఎక్కడెక్కడో కాలు వేస్తాం కాబట్టి. తెల్లవారి జిమ్ నుంచి వచ్చి తినలేదన్నమాట ఈ రెండు గుడ్లు.
పెద్ద గిన్నెలో ఉన్నాను,
సో ఇవి కూడా ఇప్పుడు తినాలి. మొత్తం నాలుగు గుడ్లు.
పెద్ద గిన్నెలో ఉన్నాను. ఇది కారుతో ఇచ్చాడు వాడు బాటిల్.
అతనికి చెప్పాను వాటర్ బాటిల్ కారు కారుతుంది ఎవరిదని. ఇది రెండు మూడోసారి అవడం.
మర్చిపోయి పెట్టుకొని వెళ్ళిపోతాం. నీళ్ళు నీళ్ళు అంతా నీళ్ళు
బయట ఒకసారి అలాగే పెడితే మొత్తం నీళ్ళని ఒలిపి
నీళ్ళు వెళ్ళిపోతే వచ్చాడు నీకు
ఇచ్చే బాయిల్ ఎగ్స్ తోటి మళ్ళీ ఎగ్ కర్రీ.
ఫోటోలు పండుకునే బాబా.
సూపర్. గాబరి తింటే ఎలాగ ఉంటుంది. కొద్దిగా పప్పుచారు వేసుకుంటున్నా. సూపర్. గుడ్డు కూర పప్పుచారు సూపర్ అండి. ఎక్కడికి ఎక్కడికి వెళ్తుంది? Bye bye friends. Friends అమ్మ వెళ్ళిపోతుంది, మళ్ళీ వస్తుందిలేండి వచ్చే వారం వచ్చే వారం. సో ఇది బ్యాగు సమతా ఎక్స్ప్రెస్కి వెళ్తుంది అమ్మ. బండి చేసాడు, పావుగంట అయింది. కోనేరు నుంచి రావడానికి అరగంట పడుతుంది అనమాట. ఇంకో పావుగంటలో ట్రైన్ అయితే వస్తుంది. పద దా.
పొగరుందా?
అలాగేం పోయారు అల్లు. అదిగో ప్లాట్ఫామ్ చివరిన ఉందా ఆ ప్లాట్ఫామ్, అక్కడే చిన్నది కొద్దిగా దేనిగా ఉంటుంది. అదే ఆ ప్లాట్ఫామ్ కదా. చేమలు కరుస్తున్నాయి మా అమ్మకి, పార్వతీపురం చేమలు.
वो रमना का पास दोनों को लोकल वाला ना, रमना के घर में जाइए, वो मेमो रिसीव करने का तुरंत वो
ఎక్కడ ఎక్కుతావు బా?
अंदर निकल जाओ,
నేను వైదు
अंदर पूरा खाली पड़ा।
కూర్చో అక్కడ దగ్గర కూర్చో, లేకపోతే లాగు పద. అదే ఎంత ఖాళీ పద పద పద. ఇక్కడికి వచ్చి ఇది ఖాళీ. సరే జాగ్రత్త, బాయ్. బండి కదిలిపోతుంది, మనం దిగిపోవాలి.
ఇటు
బాయ్ బాయ్ ఫ్రెండ్స్, అమ్మకి బాయ్ చెప్పండి.
జాగ్రత్త పిల్లలు. Bye bye,
Bye bye friends. సరే అయితే బాయ్.
జాగ్రత్త, ఫోన్ చేస్తాను.
అన్యా ఇగో మా రవణ్య. సో అమ్మ అయితే వెళ్ళిపోయింది. అమ్మ వచ్చినప్పుడు ఉన్నంత ఆనందం వెళ్ళిపోయినప్పుడు ఉండదు. సో అదనమాట. ఉంటే బాగున్ను, కాకపోతే అమ్మకు కూడా అక్కడ చిన్న చిన్న పనులు ఉన్నాయి. సో సొంత ఊరిని వదిలిపెట్టి వేరే ఊరు వచ్చి ఎక్కువ రోజులు ఉండాలన్నా ఉండలేరు, అదనమాట. అంతే, ఇంకేం చేయలే. కానీ అమ్మ ఉన్నప్పుడైతే చాలా అంటే చాలా హెల్ప్ అయ్యేది నాకు నిజంగా చెప్పాలంటే. అమ్మ ఎప్పుడు అమ్మే కదా. చాలా చాలా అంటే ఫుల్ కింగ్లా ఉంటాం అన్నమాట అమ్మ నాన్న ఉంటే. అమ్మ నాన్న లేకపోతే వేస్ట్ లైఫ్ నాకు అడిగితే. అంటే ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్ అనేసి కాదు, ఎప్పుడు కూడా అదే అన్నమాట. కానీ మనం ఎలా తయారయ్యామంటే కొత్త కొత్త పరిచయాలు, కొత్త కొత్త అలవాట్లు, వాటికి ఎక్కువగా మనం బానిసలయ్యి కొత్త కొత్త మనుషులు పరిచయం అయిన తర్వాత అమ్మ నాన్నలు బోర్ కొట్టేస్తారనమాట. సో అది కరెక్ట్ కాదు. కష్టాల్లో ఉన్నప్పుడు దేవుణ్ణి దేవుడా కాపాడు అనేసి అంటాం చూడండి, అలాగే ఎప్పుడూ ఉండకూడదు. దేవుడు అంటే ఎప్పుడు గౌరవం ఉండాలి, తల్లిదండ్రులు అంటే కూడా ఎప్పుడు గౌరవం ఉండాలి. సో తల్లిదండ్రులు దేవుళ్ళతో సమానం, దేవుళ్ళు తల్లిదండ్రులు ఒకటే అన్నమాట. సో కాబట్టి ఎప్పుడు మిస్ అవ్వద్దు మీ తల్లిదండ్రుల్ని. డైలీ కాకపోయినా అప్పుడప్పుడైనా స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. తల్లిదండ్రులు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోతున్నాను, ఇంకా ఫిలాసఫీలు అవి చెప్పొద్దు. ఇంకా మరి నేనైతే కొంతసేపు రెస్ట్ తీసుకుంటాను. రెస్ట్ తీసుకొని మళ్ళీ ఆఫీస్కి అయితే వెళ్ళిపోతాను. ఓకే, ఈరోజు చాలా ఉక్కబెట్టేస్తుంది, గాలి లేదు ఏం లేదు, అలాగని ఎండ లేదు, అలాగని వర్షం లేదు. సో ఓకే, పడుకుందాం కొంతసేపు. ఓకే ఫ్రెండ్స్, ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చాను. టైం వచ్చేసరికి ఏడున్నర అవుతుంది. మాట్లాడు,
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారు. మేము అన్నం తినేసాం, పిల్లలే మేము. ఇంకా పన్నీర్ వండుతారంట, రెడీ చేస్తాం.
ఏటి కోసేస్తావేటి, గట్టి చెప్పు. ఏ bye bye fans,
Bye friends.
bye friends కాదులే. ఫ్రెండ్స్, నేను మెల్లమెల్లగా మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను డైట్ని ఫాలో అవడానికి. అందుకనే వాళ్ళైతే వండుకున్నారు కట్సేటి. సో బంగాళదుంప క్యాప్సికమ్ అన్నమాట ఈరోజు కర్రీ. ఈరోజు స్టార్ ఐటమ్ వచ్చేసరికి బంగాళదుంప క్యాప్సికమ్. చపాతీలు చేయాలి. చపాతీ చెఫ్ మాస్టర్ వచ్చేసరికి సందీప్ కిషాన్. సరే ఇంక మొదలు పెట్టేద్దాం. ఎన్ని టమాటాలు ఎందుకు?
వస్తే మరి
ఒక టమాటా చాలు, ఒక టమాటా ఒక ఉల్లిపాయ చాలు నాకు.
అవును, గిల్లు కూడా తల పనికొస్తుంది.
సరే తప్పుకో, డ్యూటీ ఎక్కుతాను.
అయిపోయింది.
ఫ్రెండ్స్, ఆఫీస్లో డ్యూటీ అయిపోయింది, ఇప్పుడు ఇంట్లో డ్యూటీ ఎక్కాలి. రోటీ అది చేసేసి తర్వాత పన్నీర్ కర్రీ నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ఆలివ్ ఆయిల్తో చేస్తాను అనమాట.
సో ఆలివ్ ఆయిల్, నార్మల్ ఆయిల్ని మ్యాక్సిమం అవాయిడ్ చేస్తున్నాను. సో ఆలివ్ ఆయిల్ యూజ్ చేసి పన్నీర్ కర్రీ చేస్తాను. ఎలా చేస్తానో కూడా మీరు చూడండి. ఇన్ కేస్ వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఓకే, వెయిట్ లాస్ అలాగే ఫ్యాట్ లాస్ కూడా. Let's go friends. ఇప్పుడైతే నేను పన్నీర్ కర్రీ వండుతున్నాను. సో ఎలా అంటే, <clears throat> sorry friends, first వేసాను. ఇది వచ్చేసరికి రెండు టూ రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ అసలే ఉండదు అనమాట, చాలా తక్కువ. దాని తర్వాత క్యాప్సికమ్, ఇంకా ఉల్లిపాయ ఉల్లిపాయ ఒకటి గుండగా కట్ చేసుకోండి. ఇంకా రెండు పచ్చిమిర్చి వేసాను. సో సిమ్లోనే వండాలి ఈ కర్రీ. మనం కొద్ది టైం పడుతుంది, అయినప్పటికీ కూడా మనకి మాడకుండా ఉండాలి కాబట్టి సిమ్లోనే పెట్టుకొని వండుకోండి. ఒక టెన్ మినిట్స్ ఉంటే టమాటా వేసుకొని ఉప్పు పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకొని గరం మసాలా ఇంకా ధనియాల పొడి వేసుకొని మగ్గించుకోవాలి. ఈలోపు పన్నీర్ ఉంది కదా, పన్నీర్ ఏది? పన్నీర్ ఆల్రెడీ సగం ముక్క మొన్న మధ్యాహ్నం వండుకున్నాను. సో ఇంకో సగం ఉంది. సో ఈ పన్నీర్ని అయితే మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా కారం వేసి కలిపేసి పక్కన పెట్టుకోవాలి. Okay, let's go friends. కొద్దిగా కారం వేసాను, మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. జస్ట్ ఇలాగా. కారం ఎక్కువ తిన్నాలో ఎక్కువ వేసుకోండి, నాకైతే సరిపోద్ది. సో ఇప్పుడైతే కొద్దిగా అల్లం వెల్లుల్లి దంచుకున్నాను అనమాట. మా బోల్ట్ తోటి అల్లం వెల్లుల్లిని ఈ గ్లాస్లో దంచుకొని వేసాను. ఇంకా ఇది మగ్గుతుంది. మగ్గిన తర్వాత కొద్దిగా ఇప్పుడు సాల్ట్ వేసాను, కొద్దిగా పసుపు వేసి ఇంకా తర్వాత మసాలాలు వేసుకొని పన్నీర్ వేసి అటు ఇటు తిప్పేసి సిమ్లోనే ఒక ఐదు నిమిషాలు ఉంచేయడమే. మన స్టార్ ఐటమ్ రెడీ అయిపోయింది. పన్నీర్ పన్నీర్ సిక్స్టీ ఫైవ్, పన్నీర్ కర్రీయో, పన్నీర్ భుజియో, जो भी हो, जो नाम पसंद आया वो नाम रख लेंगे भाई लोग.
మనకి ఏదైనా కానీ ప్రోటీన్ ముఖ్యం. ఇప్పుడు జ్ఞానదంతం వచ్చింది, అందుకు నాడు పెట్టు గురు. జ్ఞానదంతం రావడం వల్ల నొప్పి, అందుకు తినలేకపోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, రేపు మళ్ళీ మంచి vlogతో కలుద్దాం. Thank you so much. Jai Hind, love you all, bye bye.